ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య తూర్పుగోదావరి జిల్లా కమిటీ సమావేశం పుష్కర ఆత్మీయ సదస్సు రాజమహేంద్రవరంలో జరిగింది. రాష్ట్రంలో 2 లక్షల మంది పురోహితులు ఉన్నారని, వారికి సంస్థ ద్వారా గుర్తింపు కార్డులు జారీ చేస్తున్నట్లు రాష్ట్ర సంఘ ప్రతినిధులు వివరించారు. స్థానిక పేపర్ మిల్ రోడ్డులో ఉన్న దువ్వూరి రామకృష్ణారావు ట్రస్ట్ సభా మండపంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు యామిజాల నరసింహమూర్తి, రాష్ట్ర అధ్యక్షులు పొదిలి నారాయణమూర్తి, రాష్ట్ర పుష్కర కమిటీ అధ్యక్షులు తెన్నేటి సునీల్ శర్మ, జిల్లా అధ్యక్షులు మర్ల సీతారామశాస్త్రి, గౌరవ సలహాదారు పురాణపండ మధుశర్మ, తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. ముఖ్య వక్తలు మాట్లాడుతూ పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి అని డిమాండ్ చేశారు. కుంభమేళాలో నాగసాధువులు అఘోరాలకు విలువిచ్చినట్టే గోదావరి పుష్కరాల్లో పురోహిత సమాఖ్యకు కూడా గుర్తింపు ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఇదే అంశం ప్రధాన ఎజెండాగా వడివడిగా అడుగులు ముందుకు వేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రమంతటా అన్ని జిల్లాల్లోనూ పురోహిత బ్రాహ్మణ సమాఖ్యలు విస్తరణ చేస్తున్నట్లు వివరించారు. 2027లో జరిగే గోదావరి పుష్కరాలు బ్రాహ్మణులకు గత పుష్కరాలలో ఎదురైన అనుభవాలపై చర్చించారు. రాబోయే పుష్కరాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే ప్రభుత్వ సహకారం గురించి సమావేశంలో సమాఖ్య పలు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అనంతరం మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక కూడా నిర్వహించారు.
మరి 2027లో కూడా పుష్కరాలు వస్తున్నాయి. ఒక కుంభమేళాకి అఘోరాలు నాగసాధువులకి ఎంత ప్రాశస్త్యం ఉంటుందో అదేవిధంగా పుష్కరాలకి పురోహితులకి అంత విలువ గౌరవం ఉంటుంది. ఏ హిందూ పుష్కర స్నానం చేసినా సరే సంకల్పం చేయించుకోవడం, పిండ ప్రదానాలు, తర్పణాలు ఇవన్నీ చేయించుకోవడం అన్నదంతా కూడా పురోహితులతో చేయించుకోవడం అనేది జరుగుతుంది. ఈ రాష్ట్రంలో 2 లక్షల మంది పురోహితులు ఉంటే సుమారు 3 కోట్ల మంది హిందువులు ఉన్నారు. ఈ రాజమండ్రి లేదా ఆంధ్ర ప్రాంతంలో ఉన్న గోదావరి పుష్కరాలకి కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర ఈ ప్రాంతాల నుంచి కూడా అనేక మంది వచ్చి ఈ స్నాన సంకల్పాది కార్యక్రమాలన్నీ కూడా చేయించుకుంటూ ఉంటారు. ఇదంతా బాగానే ఉంది. గంగానది పుష్కరాలకి ఎటువంటి గుర్తింపు కార్డులు లేవు. కావేరీ నది పుష్కరాలకి ఎటువంటి గుర్తింపు కార్డులు లేవు. సరస్వతీ నది పుష్కరాలకి ఎటువంటి గుర్తింపు కార్డులు లేవు. ఎందుకు మనకి కర్మ? గోదావరి కృష్ణా నది పుష్కరాలకే ఈ పురోహితుల గుర్తింపు కార్డు ఏంటి? ఈ పురోహితుల్ని ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏ విధంగా గుర్తిస్తుంది? మీరు ఏమైనా వీళ్ళకి పరీక్షలు పెట్టి గుర్తిస్తున్నారా? ఏ విధంగా గుర్తిస్తుంది?
ఈసారి పుష్కర నిర్ణయాల్లో ఖచ్చితంగా ఎక్కడెక్కడో మీరు ప్లేసులు వేసేయడం మీ అధికారులు చేయడం కాదు. స్థానికంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, స్థానిక సంస్థలు ఉన్నాయి.
ఆంధ్ర నుంచి వస్తున్నారు, తెలంగాణ నుంచి వస్తున్నారు, పక్క రాష్ట్రం ఒడిశా నుంచి వస్తున్నారు. ఎన్నో మంది పురోహితులకు ఉపాధి కల్పించే ఈ పుష్కరాల్ని మీకు నచ్చినట్టుగా మీరు చేయడం ఎంతవరకు వాస్తవం అన్న దాని మీదే మేమందరం కూడా బాధపడుతూ ఈ సమావేశంలో మీరు మాకు సహకరించండి, మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ సంస్థలకు కానీ సహకరిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఈ పుష్కరాల్లో మా బ్రాహ్మణుల్ని, అలాగే మా పురోహితుల్ని, మా సాటి పురోహితుల్ని, అలాగే ఈ జిల్లా కాకుండా ఎన్ని జిల్లాల నుంచి వచ్చినా సరే పురోహితులందరినీ కూడా ఏకతాటి మీద నిలబెట్టి మా సమాఖ్య తరపున అందరికీ కూడా ఐడెంటిటీ కార్డులు ఇవ్వడం, అలాగే ఈ సమాఖ్యలోంచి ఎవరికైనా సరే ఎటువంటి ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా ఈ సమాఖ్య అందరినీ కూడా కలుపుకుపోవడం జరుగుతుంది.